కథ పేరు తలారి బడి భయానక పాఠశాల. కృష్ణవరం అనే గ్రామంలో ఒక పాత బడి పాఠశాల ఉంది. గ్రామం చివరున్న ఆ పాఠశాల వదిలిపెట్టి దాదాపు పది సంవత్సరాలు అయింది. చెట్లతో ఆవృతమై పగిలిన గోడలు, పూర్వపు బ్లాక్ బోర్డ్, ఇంకా అద్దంలో మరిగిన అక్షరాలు. అక్కడి వాతావరణం చూస్తేనే హడలిపోతారు. ఒకప్పుడు అక్కడ ఓ తలారి వాచ్మన్ ఉండేవాడు, రామయ్య. అతని కఠినమైన నడవడికకి పిల్లలు భయపడేవారు. ఒక రాత్రి పిల్లలు చీకటిలో పాఠశాల చుట్టూ తిప్పుకుంటూ ఆటలాడుతుంటే రామయ్య వారిని గట్టిగా మందలించాడు. తర్వాత వారిలో ఒకడు మాయమయ్యాడు. ఆ రోజు నుంచి రామయ్య కనిపించలేదు. అప్పటి నుంచి ఆ బడి మూసివేశారు. అప్పుడప్పుడు అక్కడ గోంగులు పిల్లల నవ్వులు, బలంగా గట్టిగా తలారి విస్తర శబ్దాలు వినిపించేవి. కథ నేటికి వస్తే, రాహుల్ అనే యువ జర్నలిస్ట్ గ్రామంలోకి వచ్చాడు. అతనికి హారర్ కథల మీద ఆసక్తి. గ్రామంలో పాత బడి గురించి తెలుసుకొని రాత్రి అక్కడ ఒక రిపోర్ట్ తీయాలని నిర్ణయించాడు. కెమెరా, టార్చ్, నోటు తీసుకుని రాత్రి పదికి అక్కడికి వెళ్ళాడు. ఆ పాఠశాల లోపల అడుగుపెట్టగానే టార్చ్ ఒక్కసారిగా ఆపై పడిపోయింది. అతను పెన్నుతో కొట్టగానే వెలిగింది. కాని ముందే ఉన్న బ్లాక్ బోర్డ్ మీద అతని పేరే రాసి ఉంది. రాహుల్, నీవు నన్ను మర్చిపోయావా? ఆ పదాలు చదివి రాహుల్ తల తిరిగి చూశాడు. ఎవరూ లేరు. ఒకసారిగా తలారి విస్తు శబ్దం వినిపించింది. చుట్టూ చిమ్మచీకటి, గదుల్లోంచి చిన్నారుల అరుపులు, కిర్రెత్తించే నవ్వులు. రాహుల్ భయపడినప్పటికీ కెమెరా ఆన్ చేసి రికార్డ్ చేస్తూ ముందుకు నడిచాడు. మధ్య గదిలో ఓ పాత కుర్చీలో ఒక ముసలివాడు కూర్చుని ఉన్నాడు. చేతిలో విస్టల్, తెల్లగా మెరుస్తున్న కన్ను. ఎందుకొచ్చావు బాబు? నాకు మూడోసారి ఎవ్వరూ రావద్దన్నాను అని చెప్పాడు. రాహుల్ చెంపమీద చల్లి గాలిని అనుభవించాడు. శరీరం చెమట చిక్కగా మారింది. మీరు రామయ్య అని అడిగాడు. అవును. పిల్లల చప్పుళ్ళు వినిపిస్తున్నాయా? వాళ్లను వెదకకు, నువ్వు కూడా వాళ్లలో చేరతావ్ అని గర్జించాడు. ఒకసారిగా ఆ పాఠశాల గదులన్నీ మూతపడినట్టయ్యాయి. కెమెరా కింద పడిపోయింది. రాహుల్ చివరి వీడియోలో ఒక చీకటి ముఖం, వింతగా తేలిన ముసలివాడు, పిల్లల నవ్వులు మాత్రమే ఉన్నాయి. రేపటి నుంచి రాహుల్ కనిపించలేదు. అతని కెమెరా, టార్చ్, నోటుబుక్ మాత్రం బడి ముందు దొరికాయి. మోరల్: చిన్న నమ్మకాలవైనా అగౌరవంగా చూడకండి. ప్రతి ప్రదేశానికి ఒక చరిత్ర ఉంటుంది. కొన్ని చరిత్రలు మిగిలిపోయిన ఆత్మలవుగా మనలో ఉండిపోతాయి. ఈ వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం షేర్ మరియు కామ్ కామెంట్ చేయండి. Thank you for watching.